ఇదిగోండి ఎంత ఉందో చూసారా, అస్సలు కనబడలేదు. మా సాయిరమ్మ ఎక్కడమ్మా ఎక్కడమ్మా అంటున్నాడు. ఇదిగోండి కాయ చూడండి. ఇదిగోండి వీళ్ళు రావట్లేదు, నేను ఒక్కదాని వల్ల అవ్వట్లేదండి. పిల్లలు సాయం రమ్మంటే వాళ్ళకి ఏదో వర్క్ సరిపోతుంది. ఇదిగోండి ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి.
భలేగా వచ్చినాయి.
దొండకాయ పచ్చడి చేయొచ్చు. ఇక్కడ మిరాకిల్ ఫ్రూట్ ఒకటి అయ్యిందండి, ఒకటి పచ్చిది రాలిపోయింది. ఇదిగోండి కింద రాలిపోయి పడిపోయింది. ఇది మిరాకిల్ ఫ్రూట్. ఈ ఫ్రూట్ తిన్న తర్వాత పులుపు కానీ చేదు కానీ ఏది తిన్నా తీయగా ఉంటుంది అంటారు. అది ఎంతవరకు నిజం అనేది మనం కూడా
కిందకి వెళ్ళిన తర్వాత టేస్ట్ చేద్దాం, షార్ట్ తీద్దాం.
అలా ఏం వద్దులే, మళ్ళీ తీద్దాం. ఇదిగో పూత వస్తుంది కదా, షార్ట్ తీద్దాం. నెక్స్ట్ టైం ఇంకా బాగా ఈల్డ్ తీసి అప్పుడు కోసేస్తాను. రంగు వచ్చినాయి. డ్రాగన్ ఫ్రూట్ అలాగే మిరాకిల్ ఫ్రూట్ నడిచేయండి, ఇంకా వెళ్ళిపోవచ్చు. ఇక్కడ ఇంకోటి చూపిస్తాను మీకు. ఇదిగోండి వర్రి నాటేసాను మన కుండీలో, చక్కగా పెరుగుతుంది. మల్లెపూలండి మన గార్డెన్లో చాలా బాగా వస్తున్నాయి. ఇవి కూడా కోస్తానే ఉంటున్నాము. ఇదిగోండి ఇక్కడ
కాకరకాయ,
కాకరకాయ, కాకరి కాదు నిజమే, కాకరకాయ. ఇది కూడా కోసేద్దామండి, చాలా బాగా వచ్చింది. ఇదిగోండి ఇదొకటి, ఇదొకటి. బీరకాయలు చాలానే వచ్చినాయి. కొన్ని ముదిరినవి ఉన్నాయి, కొన్ని లేతవి ఉన్నాయి. కత్తి తీసుకో నాన్న. అయ్యో ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది నాన్న బీరకాయ.
బెండకాయ,
ఒక చిట్టకాయలు కోసేసాను, కొన్ని మా ఆడపడుచుకి ఇచ్చాను. మరి పప్పు వేసి వండుతానన్నారు. మొన్న బెంగళూరు నుంచి ఇటే వచ్చారండి. ఇటు వచ్చినప్పుడు కోసిని బాక్స్లో పెట్టాను, కింద అద్దుకున్న వాళ్ళకి అందరికీ ఇచ్చి కొన్ని మిగతాయన్నీ ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. కొన్ని నేను వండుకున్నాను 2-3 సార్లు. పచ్చడి కూడా బాగుంటుందండి ఇది. హాయ్ అండి, నమస్తే, నేను Vijaya. Welcome to Telugu garden. ఈరోజు వీడియో అయితే మనకి harvest అయితే చాలా ఉందన్నమాట. ఓ పక్కన వర్షం మబ్బు కింద ఉంది. అయితే మీకు harvest చూపిస్తాను. ఇక్కడ నా వెనక్కి ఒకసారి తిరిగి చూడన్నా, వెనక్కి చూపించు. 4 స్తంభాలకి వాటికి నచ్చినట్టు పాకేసినాయి అన్నమాట అండి. ఓ పక్కన బీరపాదు, ఓ పక్కన ఎయిర్ పొటాటో అంటాం కదా అది, గాల్లో కాసే బంగాళదుంప, ఓ పక్కన పెండ్లం. ఇదిగోండి ఇటు పక్కన బీరకాయ ఫ్లవర్స్ అన్నమాట, ఇటేమో దొండకాయలు. మామూలుగా లేదు harvest అయితే మటుకి చాలా బాగా వచ్చినాయి. అవన్నీ కూడా harvest చేసేసుకుందాము. ముందైతే ఇక్కడ జీనియస్ అయితే పూసినాయి పువ్వులు అయితేని. ఇందులో రెడ్గా ఉందండి, చాలా బాగుందన్నమాట. అదిగోండి కింద కూడా ఉన్నాయి ఫ్లవర్స్. ముద్ద, ఇదిగోండి ముద్ద రేఖ అన్నమాట. మళ్ళీ ఓ పక్కన చిక్కుడు పాదు కూడా పాకేస్తుంది. ఇంకా మనం ఈళ్ళు అయితే కోసేసుకుందాము. మరి నిజమే కదా వంకాయలు మొగ్గు ముదిరిపోవడం అంటే అదే ముగ్గ పెట్టేసానంటే అంటే అండి ఇదిగోండి మరి లేట్ చేశాను.
వంకాయలు మొగ్గడం ఏంటి, ముదురు కలర్ బాగుంది.
బాగుంది కానీ కలర్ బాగుంది కానీ కోసుకోవడానికి ఇదిగో ఇంకంతే మరి, ఇంక విత్తనాలుగా పనిచేస్తాయి.
విత్తనాలు కమ్మ ఇంకా
కాయలు చూసా అంటే ముదిరిన కాయలు కూడా పచ్చడి అది పెట్టుకుంటారు. ఇదిగో చెట్టు నిండా కాయలు ఇలా అయిపోయినాయి. భలే కాసినాయిరా, కొద్దాం అనుకున్నాను ముదర.
ఒక రోజు లేట్ అయ్యేటప్పటికి టప్పమని అయిపోతాయి. అయినా వర్షాలు అమ్మ 2-3 రోజుల నుంచి ఫుల్ వర్షాలు, అసలు గ్యాప్ ఉందేంటి మనకి
ఇది కూడా ఆయన కాదు, నువ్వు అసలు రాలేదు, వీడియో తీద్దాం రారా అంటే వచ్చావు నువ్వు.
బాబు. నేనేమో వీడియో ఎడిటింగ్లో ఉన్నాను, వచ్చిన తర్వాత ఆ వీడియోల పనిలో ఉన్నాం మనం, ఇంకో పక్కన వర్షం.
సరే అయితేనే ఇంకా harvest కి అక్కడికి వెళ్ళిపోతాను నడిచి. కీర అయితే ఈ టబ్లో పెట్టానండి, గడ్డి కూడా బాగా వచ్చేసింది మళ్ళీని. మొన్నే తీసాను. ఇదిగోండి ఎంత ఉందో చూసారా, అస్సలు కనబడలేదు. మా సాయిరమ్మ ఎక్కడమ్మా ఎక్కడమ్మా అంటున్నాడు. ఇదిగోండి కాయ చూడండి, ఇది కాకరి అండి. అప్పుడు పొడుక్కాయ కోసినప్పుడు బాగా పండింది, lawn లైట్గా పండు రంగు వచ్చిందన్నమాట. వస్తే నేను ఆ విత్తనాలు కుండీలో వేసుకుని ఆ మొక్కలు ఇలా టబ్బుల్లో వేరు వేరు దాంట్లో నాటానమాట. చూసారు కదా ఎంత పెద్దది వచ్చిందో. ఇంకా ఉండాలి, చూద్దాము, నెతుకుదాము, నడిచేయండి. ఇక్కడైతే ఇంకో చిన్నది పెరుగుతుందేమో, ఇది పిందులు ఉన్నాయి. ఇదిగోండి పిందులు కూడా ఉన్నాయి, చిన్న పిందులు వచ్చినాయి. పసుపు పెట్టాను కదా, ఇందులో కూడా ఇంకో కాకర వచ్చింది, ఇది కూడా కట్ చేసేద్దాము. ఈ రోజైతే బెల వచ్చినాయి ఇవి కూడా. ఇంకా ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ, ఇదిగో ఇక్కడ, ఇదిగోండి చూసారా, ఇది కూడా కోసేద్దాం మొత్తం.
ఎక్కడ
డాడీ అయితే కీర బాగా వచ్చినాయి అనుకుంటుంటే నాకు కూడా ఒక కాయ అంట డాడీ అంటున్నారు, ఒక కాయ.
ఎక్కువ వస్తే ఒక్కొక్కరు ఇంకొక కాయ తినేచ్చు.
అవును చక్కగా పెట్టేసుకోవచ్చండి పాదులు. ఇదిగోండి ఇక్కడ దొండకాయలు ఉన్నాయి, ఇవి కూడా కోసేసుకుందాము. ఇవి పెన్సిల్ దొండ దండగుచ్చినట్టు చక్కగా వస్తున్నాయి.
కోస్తానే ఉన్నాం, వస్తానే ఉంటున్నాయి.
అప్పటి నుంచి నేను కట్టలేదు కూడా. ఇదిగోండి వీళ్ళు రావట్లేదు, నేను ఒక్కదాని వల్ల అవ్వట్లేదండి. పిల్లలు సాయం రమ్మంటే వాళ్ళకి ఏదో వర్క్ సరిపోతుంది. ఇదిగోండి ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి.
భలేగా వచ్చినాయి,
దొండకాయ పచ్చడి చేయొచ్చు, బాగుంటుంది. ఒకసారి ఆంధ్ర మీల్స్ అని వీడియో తీయాలన్నమాట. ఆవకాయ పచ్చడి, ముద్దపప్పు భలే ఉంటుంది టేస్ట్. ముద్దపప్పు ఆవకాయ నెయ్యి మా సాయిరం చాలా ఇష్టం అండి, Super combination.
సూపర్ కాంబినేషన్ వస్తుంది.
ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి చూసారా ఎన్ని ఉన్నాయో దొండకాయలు. నేను రెండు చేతులతోటి కోసేస్తున్నాను.
అందుకే రోజు ఏం కూరమ్మా?
అదే అనుకుంటున్నాను ఆంధ్ర మీల్లాగా కొంచెం కాకరకాయలు అయ్యి చూద్దాం, కోసిన తర్వాత మనం కూడా వెజిటేబుల్స్ కొన్ని కోస్తున్నాం కదా, వండుకోవచ్చు.
అలాగే వండుకోవచ్చు హ్యాపీ.
ఇటు పక్కన ఉన్నాయి మా దొండకాయలు.
తీసామ్మ, లైటింగ్ బాగా ఎక్కువగా ఉన్నట్టుంది.
అవునా, అటు పక్కన కూడా ఉంది.
చాలా అడ్జస్ట్మెంట్ చేస్తాను నేను
ఓకే ఇదిగోండి దొండకాయలు అయితే బాగానే వచ్చినాయండి.
ప్రతిసారి ఇన్నే వస్తున్నాయి అసలు.
వచ్చి ఎప్పుడు వచ్చి కోసం వస్తూనే ఉంటున్నాయి దొండకాయలు మాత్రం.
వస్తున్నాయి, ఇంకా కొంచెం ఎక్కువ కాస్తే బాగుండు.
కానీ ఒకటే కదా పాదు మరి.
రెండు పాదులు ఉన్నాయి.
రెండా
ఇంకా కోద్దామండి, చాలా ఉన్నాయి. నడిచండి వెళ్ళిపోదాం. ఇక్కడ మిరాకిల్ ఫ్రూట్ ఒకటి అయ్యిందండి, ఒకటి పచ్చిది రాలిపోయింది. ఇదిగోండి కింద రాలిపోయి పడిపోయింది. ఇది మిరాకిల్ ఫ్రూట్. ఈ ఫ్రూట్ తిన్న తర్వాత పులుపు కానీ చేదు కానీ ఏది తిన్నా తీయగా ఉంటుంది అంటారు. అది ఎంతవరకు నిజం అనేది మనం కూడా
కిందకి వెళ్ళిన తర్వాత టేస్ట్ చేద్దాం, షార్ట్ తీద్దాం.
అలా ఏం వద్దులే, మళ్ళీ తీద్దాం. ఇదిగో పూత వస్తుంది కదా, షార్ట్ తీద్దాం నెక్స్ట్ టైం ఇంకా బాగా ఈల్డ్ తీసి అప్పుడు. ఇప్పుడైతే ప్రస్తుతానికి టేస్ట్ చేయనా
ఇప్పుడు వద్దు, కిందకి వెళ్దాం.
అంటే నువ్వు చేద్దాం కదా. సరే
నేనని కాదు, నాకు ఎందుకో అది నిజమే కాదనమ్మా, అందుకే ఖచ్చితంగా తిన్న తర్వాత పులుపు తినాలి. ఇప్పుడు
కాదు, ఇది ఒక్క ఫ్రూట్ కదరా, ఎంతమంది షేర్ చేసుకుని తింటాం.
ఒకళ్ళే టేస్ట్ చేస్తారు. ఇప్పుడు నిజంగా తీగొందలే చెప్తారు కదా తిన్నవాళ్ళైనా.
సరే మన వాళ్ళు నవ్వుతారు రా నిజంగా ఒక్క ఫ్రూట్ కోసం. సరేలేండి, వాడి మాటకే ఇంకా చూద్దాం. వాడు ఒప్పుకోవట్లేదు నేను తింటానంటుంటేని. ఇదివరకేమో పక్షులు కాదండి, ఇంతకుముందు పక్షులు, ఇప్పుడు అవేమీ రాలేదు, వాటికి అయిపోయినట్టున్నాయి.
నువ్వే తిందువు కానీ కాకపోతే కింద తిందాం పులుపు కోసం.
ఇప్పుడేమో నా కొడుకు తయారయ్యాడు, నాకు తిననివ్వట్లేదు. సరేలేండి. ఇంకా ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ ఒకటి ఉంది చూడనా, అదంట
ఓకే,
ఇదంట చెల్లికంట. అది పొద్దుటొచ్చింది పైకి. అదే కొంచెం రైస్ అది లైట్గా మిగిలిందంటే మొక్కలు వేసేసి రా అంటే డ్రాగన్ ఫ్రూట్ harvest చేస్తే నాకు ఇచ్చే అమ్మ ఇది అని చెప్పేసి అంటుంది. డాడీ ఏమో కీర, హారిక ఏమో డ్రాగన్ ఫ్రూట్. ఇవి ముందు బుక్ చేసేసుకుని వీళ్ళు ఏదో ఆన్లైన్ బుకింగ్ చేసుకున్నట్టు నేను పైకి harvest కి వెళ్తున్నానంటే ఆ రెండు మాకంట. ఆ తండ్రి కూతురు ఇద్దరు ఆర్డర్ వేసారండి నా మీద. ఇప్పుడు harvest అయింది కదా, పట్టుకుని వెళ్ళాలన్నమాట కిందకి.
కనీసం కనపడిన కూడా కనపట్లేదమ్మా నువ్వు.
కనబట్టలేదా?
కానీ చేయి కనిపించిందిలే, కోస్తున్నప్పుడు తీసాను.
ఇదిగో నిమ్మకాయలు ఉన్నాయి ఇక్కడ. ఒకటి చెప్పండి, ఇది ఏం పురుగు చెప్పండి. ఇది ఎంత డిఫరెంట్గా ఉందంటే దాన్ని డిస్టర్బ్ చేయకూడదు, కానీ డిస్టర్బ్ చేస్తున్నాను నేనైతే.
ఏమో రకరకాలు అన్నీ కనపడతాయి గార్డెన్ ఉంటే. కలర్ఫుల్ కానీ ఫోకసింగ్ కరెక్ట్గా చేయలేకపోతుంది బాబు, బుల్లిగా ఉంది కదా అందుకేమో.
ఏంటంటే అవి చాలా పెద్దదిరా.
ఓకే
చూడండి ఇది ఏం పురుగో మరి. నేను అలా పెట్టేస్తాను, నాకు భయం వేస్తుంది చూస్తాను. ఇదిగోండి నిమ్మకాయలు చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో, అడుగును కూడా ఉంది. ఇదిగోండి చూడన్నా, అసలు కోయిన ఇంకా తైవాన్ నిమ్మ కదా, తర్వాత కోస్తాను.
పైకి తీయమ్మ. ఓకే కోసేస్తామా?
ఇవి చాలా ఉన్నాయి కాయలు అయితేనే.
ఇంకా చాలా ఉంది పోతా.
ఇక్కడ చూడు, ఇక్కడ స్వీట్ లైమ్ ఉంది, స్వీట్ లైమ్ కోద్దాం. స్వీట్ లైమ్ ఎందుకు వస్తున్నానంటే మీకు తెలుసు కదా, ఇప్పుడు మిరాకిల్ ఫ్రూట్ కోసం కదా. మరి ఇవి తింటే ఇవి కొంచెం పులుపు, తీపి, చేదు, వగరు అన్నీ కలిపి ఉంటాయి కదా కొంచెం మనకి ఈ స్వీట్ లైమ్ అనేది. కాబట్టి ఒక 2 కాయలు కోసేస్తాను, రంగు వచ్చినాయి.
డ్రాగన్ ఫ్రూట్, అలాగే మిరాకిల్ ఫ్రూట్. నడిచేయండి, ఇంకా వెళ్ళిపోవచ్చు. ఇక్కడ ఇంకోటి చూపిస్తాను మీకు. ఇదిగోండి వర్రి నాటేసాను మన కుండీలో, చక్కగా పెరుగుతుంది. మొన్న రోడ్ సైడ్ చూసానండి, అక్కడ వాటర్ నిలబడడం ఏమీ లేదు, చక్కగా తడి ఉంది. అప్పుడే పూత కూడా వెన్నెలది వచ్చేసి చక్కగా కాసేస్తుంది. అదే అనిపించింది, మనమేమో పని కట్టుకుని చేస్తే మనకి అపురూపంగా చూస్తే అవి కూడా గారం చేస్తాయని మొక్కలు కూడా. ఇంకా వెళ్ళిపోదామండి, ఇంకా చాలా harvest ఉంది మనకి. టాస్క్ ఇదిగోండి, ఇదేమో బ్లాక్బెర్రీ మొక్క. వర్షాలు పడితే బాగుంటుంది ఈ ప్లాంట్, అదేటో తెలీదు. క్రాప్ అయితే ఇప్పటికి ఇంకా రాలేదు. ఇక్కడ బీరకాయ ఉందని బీరకాయ కోసేసాను ఒకటి, ఇంకా కింద పడిపోయింది, ముదిరింది అనుకుంటున్నాను అది కూడా.
బీరకాయ ఇంకా ఉన్నాయా? లైట్గా ముదిరింది,
చూద్దాం ఇంకా ఉన్నాయేమో అని చూస్తున్నాను.
ఇంకేం లేవు.
తీసేద్దాం, నడిచి వెళ్ళిపోవచ్చు. ఇదిగోండి బీరకాయ అయితే రెడీ అయింది. నాగపూరు బత్తాయి చెట్టు మాట అండి ఇది. పూత అయితే వచ్చింది, పైన నిలబడ్డాయి. ఇదిగోమ్మ కాయలు కనబడుతుందా? నడిచేయండి. ఇంక ఇది చూపించేసాను కదా మీకు. మల్లెపూలండి మన గార్డెన్లో చాలా బాగా వస్తున్నాయి. ఇవి కూడా కోస్తానే ఉంటున్నాము, మళ్ళీ మొగ్గలు తొడుగుతూనే ఉంటుంది. పైకి వస్తుంటే ఒక్క 2-3 పూలు పూసినా మంచి సువాసన వస్తుంది. ఇవే కదండి. ఇది చూసారా బచ్చలి, ఇది బెంగళూరు బచ్చలి అంటారు అనుకుంటా. ఇది ఫ్లవర్స్ చూడండి ఎంత అందంగా ఉన్నాయో, చూడడానికి అసలు ఎంత బాగుందో. చెట్టు నిండా మొన్న పువ్వులే మాట. ఈ కాయలు ఎండితే ఇందులో విత్తనాలు ఉంటాయండి, బచ్చలి విత్తనాలు ఇవి. ఇవైతే ఇంకొంచెం ఎండాలన్నమాట. ఎండిన తర్వాత జల్లేస్తే మనకు మొక్కలు వచ్చేస్తాయి. ఇక్కడైతే ఇంకా మీకు
గులాబీ ఎన్ని ఉన్నాయి చూడమ్మా, గులాబీలు
గులాబీ పూలు చాలా ఉన్నాయి, చాలా పూసినాయి. అలాగే ఇక్కడ మిర్చి చూసావా, ఇంద్రధనుసు మిర్చి ఇదిగోండి పండిపోయినాయి. ఇవన్నీ కూడాని కోసుకుందాము. చక్కగా మిరప్పళ్ళు పేస్ట్ చేసి ఫ్రిడ్జ్ స్టోర్ చేసుకుని చక్కగా మనం ఎప్పటికప్పుడు కూరల్లోకి వేసుకోవచ్చు అన్నమాట. కానీ కారం కూడా ఎక్కువ ఉంటుంది. ఇవి ఎఫెక్ట్స్ నుంచి చాలా వరకు మనకి తక్కువ ఉంటాయి అన్నమాట. చక్కగా మనం పెంచుకోవచ్చు ఇంట్లో టెర్రస్ మీద. దీన్ని ఆకు కూడా ముడత అనుకుంటాం కానీ దీని తత్వమే అంత, ఆకు అలా ఉంటుందంటండి, ముడత ముడత కిందే వస్తుంది ప్లాంట్ రావడం కూడా. ఇవన్నీ కోసుకుందాము. చూసారు కదా చెట్టు అంతా బ్లాక్ టబ్లో పెట్టానమాట, బోల్డ్ ఉన్నాయి.
బోల్డు ఉన్నాయి.
ఇవన్నీ కోద్దాం. ఇవి కొంచెం పెద్ద సైజులో ఉన్నాయండి. ఇంద్రధనుసులో చాలా రకాలు ఉన్నాయన్నమాట. చిన్నవి ఉంటాయి, లేకపోతే రౌండ్గా గుమ్మడి గింజలాగా కొన్ని ఉంటాయి. ఇదిగోండి, ఇది చూస్తే గుమ్మడి గింజలా రౌండ్గా ఉంటాయి అన్నమాట. ఇవేమో వేరే రకం ఈ మిర్చి.
ఒక నిమిషం పట్టుకోమ్మా, నేను చూపించాలి కదా.
ఇదేమో ఎల్లో కలర్లోకి వచ్చేసింది కదా, ఇది లైట్ గ్రీను. ఇదిగోండి ఇదేమో గుమ్మడి గింజలా ఉంటాయన్నమాట. ఇవి బెలే ఉంటాయండి, రకరకాలుగా వస్తాయి మొక్కలు విత్తనాలు వేయగానే. అన్నీ ఒక రకంగా ఉండవు. కలర్ కూడా ఫ్లవర్స్ కూడా కలర్స్ మారుతాయన్నమాట. ఒకటేమో లైట్ ఎల్లోలో, ఒకటేమో పర్పుల్ కలర్లో, అలా రకరకాలుగా వస్తున్నాయండి ఫ్లవర్స్ కూడాని. దాన్ని బట్టి మనకి మిరపకాయ యొక్క కలర్ చేంజ్ మారుతుందన్నమాట. అంటే దాని ఒక ఈల్డ్ అనుకోవాలా మరి అంతే. ఇదిగోండి ఇదేమో ఎల్లోలో ఉంది కదా లైట్ కానీ, అంటే ప్యూర్ వైట్ కాదన్నమాట ఈ ఫ్లవర్ వచ్చేసరికి. ఇదిగోండి ఇవి మటుకి కొంచెం కారం ఎక్కువ ఉంటాయి. లాస్ట్ ఇయర్ కోసాను, మళ్ళీ ఈ సంవత్సరం కూడా మళ్ళీ పూత స్టార్ట్ అయింది. నేను ఫస్ట్లో అనుకునేదాన్ని బలం తక్కువ మూలని ఇలాగా చిన్న చిన్నగా వస్తున్నాయేమో అనుకున్నాను, కాదండి. ఇవి విత్తనమే అంత, ఒకటి చిన్నది ఒకటి పెద్దది అలా ఉన్నాయన్నమాట విత్తనాలు. ఇదిగోండి ఇక్కడ
కాకరకాయ.
కాకరకాయ, కాకరి కాదు నిజమే కాకరకాయ. ఇది కూడా కోసేద్దామండి, చాలా బాగా వచ్చింది. ఒకటి ఉంటుంది ఇది కూడా మనకి ఇక్కడ ఒకటి ఉంది కదా కాకరకాయ. ఇది కాకరపాదేనండి. చాలా పెట్టానండి పాదులైతే, కొన్ని వచ్చినాయి కొన్ని రాలేదు. ఇదిగోండి ఇవి పండిపోయినాయి, ఇంకా తీసేసి ఎందులోనైనా వేసేస్తాను. పండిపోయినాయి కదా, వేసేస్తే అలాగా మనకి మొక్కలు వచ్చేస్తాయి. పనికొట్టిన ఏం పెట్టక్కర్లేదండి. ఇంకా ఉన్నాయి నాన్న ఇలా వచ్చేసి.
ఇక్కడ
ఇదిగో ఇక్కడ
ఓకే బీరకాయ.
ఇదిగోండి ఇదొకటి ఇదొకటి. ఇంకా చూసాను దాని ఇలా.
బెండకాయలు ఉన్నాయి, బెండకాయలు
ఇదిగో ఇక్కడ ఉన్నాయి, కోద్దాం.
ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి,
ఇవి కోసేస్తే ముదిరినా లేత అయినా సరే ఇవి కోసేస్తే కొంచెం విత్తనాలకు అవసరం లేదండి, మళ్ళీ చిగుర్లు వచ్చి మళ్ళీ కాయలు వస్తాయి. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి. ఏ పులుసులోకో బాగుంటాయి అంతే, ఇంకా బాగా ముదిరినవి అయితేనే.
ఇంకొన్ని ఉన్నాయి, ఇంకా వెనకాల ఉన్నాయమ్మా.
ఇదిగో ఇక్కడ బీరకాయ ఉంది, ఇదిగోండి ఇది కూడా కోసేద్దాం.
ఇది పైన
ఇది విత్తనాలకే పనిచేస్తుంది. ఆనపకాయలు అవి నీళ్ళు పట్టినప్పుడు తన్ని కోసేసుకోమన్నాను, తనకి బీరకాయలు కనబడలేదేమో, బీరకాయలు కోయలేదు.
ఇక్కడ బెండకాయ ఉంది,
ఆనపకాయ కోసింది కానీ బీరకాయలు కోసుకోలేదు.
ఇంకో బెండకాయ ఉంది, ఇంకో ఇదిగో పైన ఎక్కడమ్మా?
ఎక్కడమ్మా
ఇదిగో
ఇదా? వద్దులే ఇది పర్వాలేదు కొంచెం. ఇక్కడ కూడా బెండ మొక్కలు పెట్టానండి, ఇటు సైడ్ కూడా పెట్టాను.
ఇంకా ఉన్నాయా?
ఉన్నాయి, కనబడుతున్నాయి చిన్నగా లేత. ఇవి అయిపోయినాయి, విత్తనాలు అయిపోయినాయి.
బోల్డెన్ విత్తనాలు అయిపోయినాయి ఇంకో.
ఇంకా నేను ఇవన్నీ ఉంచేసాను, తీయలేదు. ఇదిగోండి పైన ఆలుగడ్డ, అదే ఎయిర్ పొటాటో అంటారు కదా, అది ఒక్క పొటాటో కూడా రాలేదు ఇంకానే. అది బూడిద గుమ్మడి పోదు నాన్న, మొత్తం పాకేసింది.
భలే వచ్చిందే పూత.
ఇంక ఇక్కడ వాక్కాయలు ఉన్నాయి, వాక్కాయలు కోసుకుందాం అన్నాడు. చాలా ఉన్నాయి ఇంకానే. దా ఇదంతా ఈ చివరినమాట అండి. ఈ మొక్క పైన పెట్టాలి నాన్న, నా ఒక్కదాని వల్ల అవ్వట్లేదు. ఇదిగోండి కాయలు అయితే ఉన్నాయి, ఇక్కడ చూడండి, కోసేద్దాము. చక్కగా వచ్చేస్తున్నాయి బీరకాయలు అయితేనే. కట్ చేసేద్దాము. ఇదిగోండి ఇది గ్రో బ్యాగ్లో పెట్టాను, కర్రలు పెట్టాను అనమాట, ఎటు పాకించలేక. ఇది కొంచెం బరువు ఎక్కువైపోయింది నాన్న కాయలు.
ఎక్కడ ఇరుగ్గా ఉందమ్మా, ఫాస్ట్గా కొయ్యాలి మనం. తీయడం కూడా కుదరట్లా. అవన్నీ చిన్నవి అయిపోయినాయా?
అవి చిన్నవి అవ్వలేదు, మళ్ళీ 2 డేస్కి అవుతాయేమో. అయిపోయినాయి బట్టి కోసేద్దాం.
ఒకటి,
ఇదిగోండి
అదొకటి,
ఇదిగోండి ఇది ఒకటి కనబడుతుందా? ఇదిగోండి ఇదో బీరకాయ,
ఇంకోటి ఏదో చూశాను ఉంది ఇక్కడ.
ఇది ముదిరింది.
ముదిరిపోయిందా? బాగానే ఉంది.
కోసేద్దాం. పోనీ ఇంకా ఏదో ఒకటి, ఇంకా పచ్చడికో దేనికో దానికి ఉపయోగపడుతుంది. పైన కూడా ఉన్నట్టుంది. ఇవి కోస్తే వేరే పిందులు బలం అంటే లాగేసుకుంటున్నాయి కదండి ఈ ముదిరిపోయి. మళ్ళీ పిందులు ఇదిగోండి చాలా వరకు కొన్ని పండిపోయి ఇదిగోండి ఇలా పాలినేషన్ అవ్వకపోతే ఇలా అయిపోతాయి అన్నమాట. పాలినేషన్ అవుతే కాయ కింద మారుతాయి ఇదిగోండి ఇలాగా, లేకపోతే అంతే. ఇంకా ఉన్నాయేమో చూస్తున్నాను. దీనికి లైట్గా ముళ్ళు ఉన్నట్టుంది, అటు తిప్పేద్దామా తర్వాత?
తర్వాత ఇద్దాం. చిన్న చిన్న ముళ్ళు ఉన్నాయి దానికి.
అవును ఇదిగోండి ఇదేమో చిన్న ఉసిరి చెట్టు చూసారు కదా.
బీరకాయలు పనికొచ్చు. మొన్న కాయ వచ్చింది కదా.
నడిసే వెళ్ళిపోదాం. వెనకాల కొండ మామిడి ఉంది చూసుకో నడు. ఇదిగోండి వర్షాలు ఎక్కువ పడ్డాయి, కొంచెం మళ్ళీ తేడా వచ్చినాయి plants. పూత అయితే బాగానే వస్తుంది. బాగా లాస్ట్లో ఒకటి ఉంది,
కిందకు ఉందోటి, అది చూపిస్తాను.
కిందకు ఉంది నాన్న. కర్రేది నీ దగ్గర ఉందేమో చూడు వెనకాల, కోసేద్దాం. కోసేసాను. మా ఓడు వచ్చేదాకా కూడా ఆగలేదు ఇంకా, ఎందుకంటే కాయలు కొంచెం పర్వాలేదు రండి. ఇక్కడే మొక్క తీసేసిన తర్వాత కొంచెం ఇబ్బంది లేదు. బీరకాయలు చాలానే వచ్చినాయి, కొన్ని ముదిరినవి ఉన్నాయి, కొన్ని లేతవి ఉన్నాయి. కత్తి తీసుకో నాన్న. అయ్యో ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది నాన్న బీరకాయ.
బెండకాయ, నేతి బీరకాయ.
ఆహా మామూలు బీరకాయ.
ఇది ఒకటి కొయ్యాలి. కట్ చేస్తావా నువ్వు? కట్ చేయి.
లెఫ్ట్ హ్యాండ్తో నేను కట్ చేయగలను లేదో మరి.
పచ్చడికి బాగుంటాయి. ఇంకా పచ్చడికి కోసేసాను, కానీ బీరకాయలు చూసుకోలేదు. తనమైనా కోసుకోమంది నన్ను. ఆనపకాయలు కోసుకుంది కానీ అక్క. నడిచేయండి వెళ్ళిపోదాం.
అమ్మ ఇంకో కాకరకాయ ఒకటి చూడలేదా?
ఎక్కడ? ఇది ఎక్కడ ఒకటి ఉంది. కత్తిరి నీ చేతిలోనే ఉంది, కోస్తావా?
ఎడం చేత్తో కట్ చేయాలి, నేను కట్ చేయగలను లేనో మరి.
చూడు, ఇదంతా పెరిగిపోవడం వల్ల కట్ చేస్తాను. ఇంకెక్కడ కూడా ఏమైనా ఉన్నాయా?
ఇంకేం లేవు.
దా ఆ టేబుల్ దగ్గర పట్టుకెళ్ళిపోవచ్చు. ములక్కాడ అది ఎర్ర ములక్కాడో తెలియట్లేదు, ఏమో తెలియట్లేదు. ఈ పొట్లకాయలు అయితే కొంచెం ముదిరిపోయినాయండి, ఇంకా పొట్లకాయ ఉంచేస్తాను.
రకరకాల వెరైటీ వచ్చింది.
వెరైటీగానా.
కక్కలేమో కింద ఉన్నాను, కింద ఉన్న కక్కలేమమ్మా పక్కకి.
ఇది ఏంటిది పాదు?
ఇంక ఇయ్యనప్పుడు కోసేది ఎదిగినాయి అమ్మ, ఇంకానే ఉంచడం వల్ల.
వాక్కాయలు. ఇది చూసావా, ఇది ఎలా పాక్కుంటూ వెళ్ళిపోయింది పాదు. ఇదిగోండి, ఇంకా ఉంచడం వల్ల బాగానే కాసినాయి, బాగానే పెరిగినాయి కాయలు. ఇదిగోండి వాక్కాయలు అయితే చాలా పులుపు ఉంటున్నాయి. ఈ కలర్లోకి వచ్చేసిన తర్వాత ఫ్రూట్ కింద తినేస్తారు చాలామంది. దీంతో చెర్రీస్ కూడా చేసుకుంటున్నారు, వైన్ కూడా చేస్తున్నారంట. మనకైతే పూర్తిగా తెలీదు, కానీ మంచిగా టేస్ట్ అయితే బాగుంటున్నాయండి. లివర్కి చాలా మంచిదంటండి ఈ వాక్కాయలు అయితేనే. ఇదిగోండి వాక్కాయలు లివర్ని క్లీన్ చేస్తుందంటండి. అంటే మనం కొన్ని తెలియకుండా కొన్ని కెమికల్స్ ప్రొడక్ట్స్ తినేస్తూ ఉంటాం కదా, కలర్స్ అని కొంచెం అలా తింటాం కదా, అవన్నీ లివర్కి పట్టేస్తూ ఉంటాయి కదా, ఇది క్లీన్ చేస్తుందంట. నెలకు ఒకసారి తిన్నా మంచిదంటారు. మనకి ఇవి సీజన్లో వస్తాయి కాబట్టి సీజన్లో ఖచ్చితంగా ఇవి వాక్కాయలు తీసుకుని మీరు వండుకుని తినండి, మంచిది. ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి, చాలా పెద్దగా వచ్చినాయండి కాయలు కూడా, బాగా పెరిగినాయి నాన్న కదా.
అవును,
ఇదిగోండి దీని ఫ్రూట్ కూడా బాగానే ఉంటుంది. దీని గురించి తెలియని వాళ్ళకి తెలుస్తుంది, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తే వాళ్ళకి అర్థమవుతుందని చెప్తున్నాను. లివర్కి అయితే చాలా మంచిదంటండి.
చాలా కాయలు ఉన్నాయి.
చాలా ఉన్నాయి కదా నాన్న. ఇదిగో ఒక చిట్టకాయలు కోసేసాను, కొన్ని మా ఆడపడుచుకి ఇచ్చాను, మరి పప్పేసి వండుతానన్నారు. మొన్న బెంగళూరు నుంచి ఇటే వచ్చారండి. ఇటు వచ్చినప్పుడు కోసిని బాక్స్లో పెట్టాను, కింద అద్దుకున్న వాళ్ళకి అందరికీ ఇచ్చి కొన్ని మిగతాయన్నీ ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. కొన్ని నేను వండుకున్నాను 2-3 సార్లు. పచ్చడి కూడా బాగుంటుందండి, ఇది పచ్చడి కూడా చేసుకోవచ్చు.
అన్నీ కోసేస్తామమ్మా, టేస్ట్ అయిపోతాయి
అన్నీ చెట్టుకుంటుంటే బాగానే ఉన్నాయి కదా,
ఎందుకంటే ఇవి పులుపు చాలా ఎక్కువ ఉంటున్నాయి కాయలు. పులుపులో
సరిపోతాయి అనుకుంటున్నాను నాకు కూడా. ఇదిగో చాలు, ఎక్కువ పులుపు ఉన్నాయి బాగా. ఫ్రూట్స్ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, ఇంకా ఉన్నాయి, అలా పండిపోయి
పండిపోయినాయి. అవును, తీయడం కూడా చాలా కష్టంగా ఉంది.
తీయడం కష్టమే. ఇదిగోండి, అయ్యో ఒక్క నిమిషం.
ఇది ఒక పెద్ద ముళ్ళు చెట్టు. అదే ముళ్ళు కన్నా ఇబ్బంది.
తమ్ముడికి ఎంత ఇరిటేషన్ అంటే, ఇదిగోండి బ్లాక్గా అయిపోయినాయి కదా, అవి ఫ్రూట్స్ కింద తిందామని ఇంకా ఉన్నాయండి అక్కడక్కడని. ఇక్కడ కూడా ఉన్నాయి, కోసేసాను. వర్షానికి ఏంటో ఈ కొమ్మ వాలిపోయిందండి, ఈ బీరకాయ కూడా కోసేస్తున్నాను. అయ్యి
సరే ఎత్తుదాం.
ఇదిగోండి, ఇదో బీరకాయ కోసేసాను, ఇంకా పట్టుకెళ్ళిపోవచ్చు. నిజంగా ఎంత బాగా వస్తాయని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. వర్షాలు పడేసరికి బీరకాయలు, dragon fruits,
dragon fruit season వచ్చిన తర్వాత ఇంకా అలా కాస్తానే ఉంటాయి కదమ్మా, కాస్తాయి ఒక 3 సార్లు 4 సార్లు 5 సార్లు అలా వస్తూనే ఉంటాయి.
అవును పువ్వులు ఉన్నాయి, పచ్చిమిర్చి, ఇంకా కేర అయితే భలే వచ్చినాయండి. వంకాయలు నేను ముగ్గబెట్టేసాను, చెట్టుకే ముగ్గుపోయినాయి, ఇంకా అవి కొయ్యట్లేదు. దొండకాయలు, మిరాకల్ ఫ్రూట్, ఇదిగోండి ఇవ్వండి. ఇవాళ మనకు ఊరు వెళ్ళొచ్చిన తర్వాత వచ్చిన వెజిటేబుల్స్ ఇంకా పెట్టాలి నేను పాదులు. అంటే ఇంకా పెడతానే ఉంటున్నారా విజయ్ గారు అంటే ఇంకా పెడతానే ఉంటానండి. ఒక దుక్కుని పెట్టేస్తాను, మళ్ళీ ఇంకో దుక్కుని పెట్టేస్తాను, అలా పెడుతూ ఉంటేనే కొన్ని వస్తూ ఉంటాయి, కొన్ని పోతూ ఉంటాయి, మళ్ళీ వస్తూ ఉంటాయి అన్నమాట మనకు అలాగా. కాబట్టి ప్రస్తుతానికైతే మన harvest చూసారు కదా, చాలా వచ్చింది. ఇంటికి వెళ్ళాక వంట చేయాలి వాటి కిందకి వెళ్ళిన తర్వాత లేట్ అయింది. కీరాలు అయితే ఇంకా సూపర్ అన్నమాట, నాకు ఇంకా భలే నచ్చేసినాయి ఇవి చూస్తుంటే. సైజ్ చూసారా దీని పరి ఎంత పెద్దగా వచ్చినాయో. బీరకాయలు కూడా బాగానే వచ్చినాయి, కొన్ని ముదిరిని కొన్ని లేతే ఉన్నాయి కాబట్టి ఒక కూరకు వస్తాయి, మిగతా పచ్చడి ఏదో ఒకటి చేసేస్తానండి. ఇదండి ఈరోజు అయితే harvest. మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా చిన్న చిన్న నేతి బీరకాయలు అక్కడక్కడ ఉన్నాయి, ఇంకా కొయ్యలేక వదిలేసాను. కొంచెం గడ్డి కింద అదే రొట్ట కింద పెరిగిపోయినాయి, బాగా పెరుగుతున్నాయి. ఇంక ఈ టైంలో harvest కూడా నాకు కొంచెం కష్టమైందనే చెప్పాలి harvest చేయడం కూడాని. ఈరోజైతే harvest ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా కుండీలు రెడీ చేసి పెట్టుకున్నాను. ఈ కుండీల్లో నేను మొక్కలు పెడతాను, చూపించినానా? వెళ్ళే ముందు అన్నీ కలుపుకొని సాయిల్ రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు పెట్టాలి, ఇంకొన్ని విత్తనాలు పెడతాను. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను ఈ వీడియో అయితేని. నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్ అండి.